హిడ్మా, మాడ్వి హిడ్మా 51 ఏళ్ల మావోయిస్టు. దాదాపు 30 ఏళ్ల పాటు ఆయన, అంటే చిన్న వయసులోనే 17-18 ఏళ్ల వయసులోనే ఆయన మావోయిస్ట్ పార్టీలోకి వచ్చారు. అంతకుముందు కూడా ఆయన బాలల సంఘం, అంటే మావోయిస్టులు ట్రైబల్ ఏరియాలో బాలల సంఘం కూడా పెడతారు. ఆ బాలల సంఘంలోనే ఆయన సభ్యుడు. సో అందువల్ల ఆయన సుదీర్ఘంగా విప్లవంలో ఉన్నాడు. దాంతోపాటు ఆయన తిరుగులేని నాయకుడిగా ఎదిగాడు. ముఖ్యంగా ఏంటంటే మనకి మావోయిస్టులు అనగానే ఆంధ్రప్రదేశ్, Telangana నుంచి లీడర్స్ ఉంటారు, లేదా జార్ఖండ్ వీటిలో నుంచి, అంటే మైదాన ప్రాంతాల నుంచి లీడర్లు ఉన్నారు. కానీ ఒక ట్రైబల్, ఒక గోండు నుంచి పెద్దగా చదువుకొని ఒక కుర్రవాడు మావోయిస్ట్ పార్టీలో గణపతి తర్వాత అంత పేరు ప్రఖ్యాతులు ఇంటర్నేషనల్గా సంపాదించిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది హిడ్మానే. దానికి ప్రధాన కారణం ఏంటంటే మిలిటరీ పరంగా అతను ఎక్స్పర్టైజ్ కావడం, అనేక మావోయిస్టు యాక్షన్ అంటారు వాళ్ళు, అంటే అటాక్స్, వాటిల్లో ఈయన డిజైన్ చేసి ఈయన ఎగ్జిక్యూట్ చేయడం. సో దానివల్ల అతని పేరు ప్రఖ్యాతులు పెరిగిపోయినాయి. రెండోది ఏంటంటే అక్కడ ట్రైబల్ బెల్ట్ కాబట్టి ఆంధ్ర లీడర్ల కంటే కూడా, అంటే ఆంధ్ర Telangana Telugu లీడర్ల కంటే కూడా ట్రైబల్ లీడర్లకి ఎక్కువ పట్టు ఉంటుంది. ఈయన అక్కడ లోకల్ కాబట్టి సౌత్ బస్తర్లో ఎక్కువ పట్టున్న వ్యక్తి. అందుకని ఆయన చనిపోవడం, అది కూడా పట్టుకొని కాల్ చేస్తారనే ఆరోపణలు వస్తున్నాయి. దానివల్ల బంద్కి పిలిపించారు. అయితే ఇప్పుడు మావోయిస్టులు బంద్ పిలిపిస్తే, ఎందుకంటే లాస్ట్ మంత్ 24th కూడా, వాళ్ళు అక్టోబర్ 24th కూడా బంద్కి పిలిపించారు. అప్పుడు ఎక్కడ ఏం బంద్ జరగలేదు. కాకపోతే ఏమవుతుందంటే ఇప్పటికి కూడా వాళ్ళు బంద్కు పిలిపిస్తే మొత్తం అలర్ట్ అవుతుంది పోలీస్ యంత్రాంగం. ఫర్ ఎగ్జాంపుల్ కర్నూలు ఎస్పీ కూడా మావోయిస్టుల బంద్కు సంబంధించి మేము చర్యలు తీసుకుంటున్నామని ప్రకటించాడు. అంటే ఒక ఉద్రిక్త వాతావరణం అయితే ఇప్పటికి కూడా మావోయిస్టులు క్రియేట్ చేయగలరు. నిజానికి మావోయిస్ట్ పార్టీ గత 22 నెలలుగా దాదాపు 5,000 మంది మావోయిస్టులు దూరం అయ్యారు. చనిపోవడం కావచ్చు, సరెండర్ అవ్వడం కావచ్చు, అరెస్టులు కావచ్చు. అయినా కూడా ఇంకా మావోయిస్టులు బంద్కు పిలిపించే పరిస్థితిలో ఉన్నారు. దానికి ప్రతిస్పందనగా పోలీసులు కూడా లేదా ప్రభుత్వాలు కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నాయి. ముఖ్యంగా ఆంధ్ర Telangana లో జాగ్రత్తలు తీసుకున్నాయి. ముఖ్యంగా ఆంధ్రాలో, ఎందుకంటే ఎన్కౌంటర్ జరిగింది మనకు తెలుసు, అల్లూరి సీతారామరాజు జిల్లా అక్కడ కాబట్టి ఆ ట్రై జంక్షన్ అంటారు. ఆ ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఆంధ్ర ట్రై జంక్షన్లో జరిగింది కాబట్టి మారేడుమిల్లి ఫారెస్ట్లో దాన్ని టైగర్ జోన్ అని కూడా పిలుస్తారు. సో అందువల్ల అక్కడ గిరిజన ప్రాంతాలు, ఏజెన్సీ ఏరియాల్లో ఉండే ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, లేకపోతే అధికారులకు కావచ్చు, పోలీస్ యంత్రాంగం ఒక హెచ్చరిక జారీ చేసింది. మీరు మీ ఏరియాలో ఉండకండి, మైదాన ప్రాంతాలకి అంటే దగ్గరున్న టౌన్లకి, సిటీలకి వచ్చేసేయండి, మీరు అక్కడ ఉంటే రక్షణ లేదు అని చెప్పిందంటే అర్థం ఏంటి? మావోయిస్టులకి ఇంకా కూడా కిడ్నాప్ చేయడమో లేకపోతే హాని చేయడమో చేయగలిగిన శక్తి ఉందని. ముఖ్యంగా ఏఓబి అంటారు, ఆంధ్ర ఒరిస్సా బోర్డర్, ఈ ఏరియాలో ఇంకా మావోయిస్టులు బలంగానే ఉన్నారు. అట్లాగే ఛత్తీస్గఢ్లో కూడా బలంగానే ఉన్నారు. ఇంకా నిన్న కూడా చెప్పుకున్నాం, బర్సదేవ్ అని ఆయన ఇప్పుడు హిడ్మా ప్లేస్లోకి వచ్చేసాడు. ఆయనకు కూడా హిడ్మాకు ఉన్నంత నాలెడ్జి, ఎక్స్పీరియన్సు, తర్వాత గిరిజనుల్లో పట్టుంది. అట్లాగే హిడ్మా చనిపోవడం వల్ల మొత్తంగా గిరిజనుల్లో కూడా చాలా రగిలిపోతున్నారు. కాకపోతే వాళ్ళు పైకి మాట్లాడలేకపోవచ్చు, కానీ ప్రతి ఒక్కరూ తమ కొడుకో తమ్ముడు అన్నో చనిపోయినట్టుగా ఫీల్ అవుతున్నట్టుగా మనకి నేషనల్ మీడియా నిన్నంతా కూడా ఆ ఏరియాలో తిరుగుతుంది. వాళ్ళని చూస్తే అర్థమవుతుంది, వాళ్ళు ఎవరు కూడా మీడియాతో మాట్లాడడానికి కూడా ఇష్టపడట్లేదు. అట్లాగే లౌడ్గా కూడా ఒకరితో ఒకరు మాట్లాడుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే అక్కడ తీవ్ర నిర్బంధం ఉంది, పోలీస్ క్యాంపులో ఉంది. ఈ మాడ్వి హిడ్మా వాళ్ళ ఊరు పూర్వతి దగ్గర కూడా ఒక క్యాంప్ ఉంది, సిఆర్పిఎఫ్ క్యాంపు.